హై మామ, రివ్యూ ఆఫ్ Massjathara. ఈ వీడియో చివరి ఎండింగ్ మిస్ అవ్వకండి, ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాను. ఈ మూవీ మీద చాలా నమ్మకం అయితే వెళ్ళాను మామ, టోటల్లీ డిసప్పాయింట్ చేసింది. ఈ మూవీ ట్రైలర్ చూసినాక బలంగా ఫిక్స్ అయ్యి వెళ్ళా, మూవీ అయితే చాలా బాగుంటుందని. అండ్ Raviteja గారు commercial movie with police character, ఈ కాంబినేషన్ అయితే హిట్ అని అనుకున్నాం మామ. కానీ ఈ కాంబినేషన్ కనుమరుగయ్యే పొజిషన్లో అయితే ఉంది మామ. స్టోరీ సేమ్ రొటీన్ మామ. హీరో వేరే ఊరికి అయితే ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ ఊర్లో గంజాయి పండించి పబ్లిక్గా అమ్మేసే విలన్ గాడి ఆటలను అడ్డుకోవడమే కదా. కానీ Raviteja అన్న అన్ని మూవీస్లో పోలీస్ క్యారెక్టర్ వేరు, ఈ మూవీలో పోలీస్ క్యారెక్టర్ వేరు. ఎందుకంటే ఈ మూవీస్లో రైల్వే పోలీస్ క్యారెక్టర్ అయితే చేశాడు. ఈ మూవీలో ఎంత కొంత గుడ్డు ఉందంటే అది Raviteja అండ్ తాత క్యారెక్టర్ చేసిన రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీ టైమింగ్. వీళ్ళిద్దరి స్క్రీన్ మీద వచ్చిన ప్రతిసారి మంచి ఫీల్ అయితే వస్తుంది, చూడాలని ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. రాజేంద్ర ప్రసాద్ గారు నేను కామెడీ అని అనుకున్న క్లైమాక్స్ థర్టీ మినిట్స్ ముందు ఒక సీన్ కూడా ఉంటుంది. నేనైతే ఎంజాయ్ చేశాను, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే విలన్స్ క్యారెక్టర్ చేసిన ఆదిగాడు, అజయ్ ఘోష్ గారు ఈ మూవీలో వీళ్ళ కామెడీ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ లాగ్ ఉన్నా వీళ్ళ వల్ల హైప్ వచ్చిందని చెప్పాలి. అండ్ ఈ మూవీలో కొన్ని డైలాగ్స్ అన్ని పాత మూవీలో తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు అని అలా ఏం లేదు మామ. ఈ మూవీకి సంబంధించిన డైలాగ్స్ డైరెక్టర్ బాగానే రాసుకున్నాడు. కామెడీ పక్కన పెడితే స్టోరీ ముందుగానే చెప్పేయచ్చు. విలన్ హీరోకి అడ్డుపడితే వాళ్ళని కొట్టేసి విలన్కి వార్నింగ్ ఇచ్చి ఫస్ట్ హాఫ్ అయితే ల్యాగ్ చేయకుండా చూసుకున్నాడు. కానీ సెకండ్ హాఫ్ నుంచి సాంగ్స్, అనవసరమైన ఫైట్ సీన్స్ పెట్టేసి ల్యాగ్ తెప్పించేశారు. అండ్ ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఈ మూవీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బద్దలైపోద్ది అన్నాడు, కానీ అంత లేదు మామ మూవీలో. సెకండ్ హాఫ్ కన్నా ఫస్ట్ హాఫే బాగుంది. మనం ఏమైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామో అదైతే ఉండదు మామ. చూసేంతసేపు ఓకే అనిపిస్తుంది, కానీ మూవీ యొక్క రొటీన్ మూవీ అనే ఫీల్ ఉంటుంది. ఈ మూవీలో ఇంకో మైనస్ ఏంటి అంటే హీరోయిన్ sreeleela డ్యాన్స్ పరంగా ఓకే, బట్ కానీ విలేజ్ మూవీ బ్యాక్ డ్రాప్లో అయితే ఆ స్లాంగ్ అయితే సెట్ అవ్వదు మామ అసలు. మళ్ళీ ఈ మూవీలో వీళ్ళ కెమిస్ట్రీ ఏమైనా వర్క్ అయ్యిద్దంటే అది లేదు మామ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా నచ్చలేదు నాకైతే. అండ్ ఫైనల్లీ ఈ మూవీ అయితే వన్ టైం వాచబుల్ మామ. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two points in out of five. Subscribe for more videos.